ఇక దీంతో పాటుగా మరొక అంశానికి సంబంధించి చూస్తే మనకైతే సిగ్గు అనిపిస్తుంది నిజంగా చెప్తున్నా. ఇగో అరబిక్ బోధించే పాఠశాలలో పేలిన కుక్కర్. వరంగల్ మండి బజార్ ప్రాంతంలో అరబిక్ బోధించే పాఠశాలలో కుక్కర్ పేలిన ఘటనలో చోటు చేసుకుంది. ఈ ఘటనలో నలుగురు విద్యార్థులకు గాయాలు కాగా వారిని చికిత్స నిమిత్తం ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. ఇక చూడు విద్యార్థుల జీవితాలు ఎట్లున్నాయి అనేది. ఇక వీళ్ళ ఏది తమ్ముని విషయంలో అన్న స్పందించిండు, రేవంత్ రెడ్డి గారు స్పందించారండి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం స్పందించారో ఒకసారి. సోదరుడి విషయంలో తప్ప మిగతా విషయంలో ఎట్టకేలకు స్పందించిన రేవంత్ రెడ్డి. ఎక్కడన్నా రాసుకొచ్చిల్లా? రాసుకరాలి. ఎక్కడ ఎక్కడ కూడా ఇగో ఆ సోదరుడి విషయంలో మాత్రం స్పందించలే. పాప ఆ విషయం తెలియదో లేకపోతే ఏందో నాకు తెలియదు, కానీ వాళ్ళ తమ్ముడికి సంబంధించి వాళ్ళ సోదరుడి విషయంలో మాత్రం స్పందించలే, కానీ మిగతా అన్ని విషయాలలో ఈయన స్పందించిండు. ఇక చూడుర్రి, ఆ సోదరుడి విషయంలో తప్ప మిగతా విషయంలో ఎట్టకేలకు స్పందించిన రేవంత్ రెడ్డి. అత్యాచార ఘటనపై స్పందించిన ముఖ్యమంత్రి తెలంగాణలో లా అండ్ ఆర్డర్ పట్ల కఠినంగా వ్యవహరించాలని డీజీపీకి ముఖ్యమంత్రి ఆదేశాలు. ఆ పెద్దపల్లి జిల్లాలో మైనర్ రేప్కు సంబంధించిన ఘటనపై పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేయాలని డీజీపీకి ఆదేశాలు. ఫోక్సో చట్టంతో పాటు కేసు విచారణ తర్వాత చేసి ఛార్జ్షీట్ దాఖలు చేయాలని డీజీపీకి ఆదేశాలు ఇచ్చిన సీఎం. నిందితుడికి కఠిన శిక్ష పడేలా చూడాలని డీజీపీకి ఆదేశాలు. నారాయణపేట ఉట్కూరులో జరిగిన మర్డర్పై ఆరా తీసిన సీఎం పోలీసుల నిర్లక్ష్యం ఉంటే చర్యలు తీసుకోవాలని డీజీపీకి ఆదేశాలు ఇచ్చిన ముఖ్యమంత్రి. ఏది ఉట్కూరులో వ్యవహారంపై దర్యాప్తు చేసి నిందితులకు శిక్ష పడేలా చూడాలని ఆదేశాలు. కొసమెరుపు ఇన్ని ఉదంతాల మీద విచారణకు ఆదేశించారు. కానీ అయ్యప్ప సొసైటీలోని తన సోదరుడు ఎవరు తిరుపతి రెడ్డి మనుషులు వాటర్ ట్యాంక్ డ్రైవర్ మీద దాడి చేసిన ఘటన మీద విచారణకు మాత్రం స్పందించలే. ఇది ఒకసారి క్లాప్స్ వేసుకోవాలి ముఖ్యమంత్రి గారికి, శబాష్. ఎందుకంటే వాళ్ళ సోదరుడి విషయంలో మాత్రం స్పందించలే, మిగతా అన్ని విషయాలలో స్పందించిండు సారు, మిగతా అన్ని విషయాలలో స్పందించిండు. కానీ ఒక సోదరుడి విషయంలో మాత్రం అసలు స్పందించాడు. ఎందుకు స్పందించాడు అనేది అర్థం కాని విషయం. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు అంటే ఎనుముల రేవంత్ రెడ్డి అనబడే నేను రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు అందులో ఒక పదం వస్తుంది, బంధుప్రీతి కానీ ఆ సోదర భావం కానీ లేకపోతే సుట్టపోస ఆ పోస ఈ పోస అనేది ఏది చూపెట్ట, రాజ్యాంగం ప్రకారం పూర్తి స్థాయిలో పనిచేస్తా అని చెప్తారు. దాని గురించి ఎక్కడన్నా చెప్పిర్రా? దాని గురించి ఈ బంధుప్రీతి ఏంది మరి? దీని గురించి మాత్రం చెప్పరు.